నమస్తే రైతు మిత్రులకు. rythubharosa గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. rythubharosa ఎప్పుడు విడుదల చేస్తారు, రైతు భరోసాను ఎన్ని ఎకరాలకు అమలు చేయనున్నారు అనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే రైతు బంధు స్థానంలో rythubharosa పథకాన్ని తీసుకురావడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన మేరకు rythubharosa పథకం ద్వారా రైతులకు ఎకరానికి 15,000 రూపాయలను పెట్టుబడి సహాయంగా అందజేస్తామని ప్రకటించడం జరిగింది. కానీ తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత 9 మాసాలు 9 నెలలు గడిచినప్పటికీ ఈ rythubharosa పథకాన్ని ఇప్పటి వరకు అమలు చేయకపోవడం విచారకరం. కాబట్టి రైతన్నలు తీవ్రమైనటువంటి నిరాశలో ఉన్నారు. రైతు భరోసాను, రైతు బంధు నిధులను ఎప్పుడు విడుదల చేస్తారు, ఎప్పుడు మా అకౌంట్లో డబ్బులు పడతాయనే ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. వానాకాలం సీజన్ కూడా దాదాపుగా అయిపోవడానికి వచ్చింది. అయినా కూడా rythubharosa నిధులను ప్రభుత్వం విడుదల చేయలేదు. అయితే ప్రస్తుత వానాకాలం సీజన్లో కూడా రైతులు పంటలు సాగు చేసుకున్న ఇప్పటి వరకు రైతు భరోసాను అందించలేదు. ఈ rythubharosa పథకంలో లోపాలను సరిదిద్ది rythubharosa rythubandhu పథకంలో ఉన్నటువంటి లోపాలను సరిదిద్ది rythubharosa పథకాన్ని ప్రారంభిస్తామని కూడా అధికారులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకురావడం జరిగింది. దాంతో rythubharosa పథకం యొక్క విధి విధానాలపై రాష్ట్ర వ్యాప్తంగా రైతు అభిప్రాయాలను సేకరించడం జరిగింది. రైతుల యొక్క అభిప్రాయాల మేరకు rythubharosa పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ rythubharosa పథకాన్ని ఎన్ని ఎకరాలకు ఇవ్వాలి అనే దానిపై విధి విధానాలను రూపొందించే పనిలో అధికారులు ఉన్నారు. దీనిపైన సబ్ కమిటీని కూడా వేయడం జరిగింది. అయితే ఈ మంత్రిమండలి సమావేశంలో రైతు భరోసాకు సంబంధించినటువంటి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ రైతు భరోసాపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే పంట సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే ఈ rythubharosa పథకాన్ని అమలు చేస్తామని, పంట పండించని వారికి రైతు బంధును, rythubharosa పథకాన్ని అమలు చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే రైతులు ఎవరైతే పంట పండిస్తారో వారికి మాత్రమే rythubharosa నిధులు అకౌంట్లలో జమ కానున్నాయి.
గత ప్రభుత్వం వలె పంట వేయకున్నా కూడా రైతు భరోసాను అమలు చేయమని మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. అయితే rythubharosa పథకాన్ని పంట పండించేటటువంటి రైతులకే అందజేయాలనేది ప్రభుత్వ ఉద్దేశమని కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ rythubharosa పథకాన్ని కౌలు రైతులక యజమానిక rythubharosa ఇవ్వాలనే విషయంపై రైతులే మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఉంటుందని అనడం జరిగింది. ఈ విషయంలో మాత్రం ప్రభుత్వం రైతులపైనే భారం మోపడం జరిగింది. కౌలు రైతుకి ఇవ్వాలా, యజమానికి ఇవ్వాలా అనే దానిపైనే వారే మాట్లాడుకొని ఒక నిర్ణయానికి రావాల్సి ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. అయితే rythubharosa పథకం పైన భూ యజమానులు, కౌలు రైతులు మాట్లాడుకోవాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు స్పష్టం చేశారు. పంట ఎవరైతే పండిస్తారో వారికే ఆర్థిక చేయూత ఇవ్వాలని అందరూ చెబుతున్నారని కూడా పేర్కొనడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్లో మాదిరిగా కౌలు రైతు ఒప్పందాలు తెలంగాణలో లేవని, ఆంధ్రప్రదేశ్లో మాదిరిగా కౌలు రైతు ఒప్పందాలు తెలంగాణలో లేవని, ఇక్కడ భూ చట్టాలు వేరువేరు ఉన్నాయని తెలిపారు. ఇసుక మేటలు, గన్లు పడితే నష్టపోయిన పరిహారాన్ని భూ యజమానులు తీసుకోవాలని, కేవలం పంట నష్టం మాత్రమే జరిగితే కౌలు రైతులకు ఇవ్వాలని చెప్పినట్లు కూడా మంత్రి గారు చెప్పడం జరిగింది. అయితే rythubharosa పథకాన్ని ఎన్ని ఎకరాల వరకు ఇస్తే బాగుంటుంది అనే విషయం పైన కూడా ఇంకా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. దాని ప్రకారమే rythubharosa నిధులను రైతుల అకౌంట్లలో జమ చేయనున్నారు. అయితే ఈ rythubharosa పథకాన్ని దసరా రోజున ప్రారంభిస్తామని ప్రభుత్వం అయితే ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తూ ఉంది. దసరా పండుగ నాటికి ఈ rythubharosa నిధులను రైతుల అకౌంట్లలో విడుదల చేసి రైతన్నల యొక్క సంతోషానికి, రైతుల ముఖాల సంతోషాన్ని చూడాలని కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారు భావిస్తూ ఉన్నారు. అయితే 2 లక్షల లోపు ఉన్నటువంటి రైతులకు పంట రుణాలను 22 లక్షల మందికి 18,000 కోట్ల రూపాయలు మాఫీ చేసినట్లు తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం జరిగింది. అయితే గత ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో 5 ఏళ్ల పాటు రైతులకు రుణమాఫీ చేయకుండా ఎన్నికల కోడ్ వచ్చే ముందు ఓఆర్ఆర్ను తాకట్టు పెట్టి 20 లక్షల మంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేసిందన్నారు. అదేవిధంగా రైతులకు పంటల బీమా పథకాన్ని కూడా వచ్చే పంట కాలం నుంచి ప్రభుత్వమే బీమా చెల్లిస్తుందని, అందుకు 3,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం జరిగింది.
అయితే ఈ ఖరీఫ్ సీజన్ నుంచే సన్నవడ్లు పండించే వారికి క్వింటాలకు అదనంగా 500 రూపాయలు కూడా ఇస్తామని మంత్రి గారు చెప్పడం జరిగింది. ఎవరైతే సన్నవడ్లు పండిస్తున్నారో వారికి 500 రూపాయలను బోనస్గా ఇవ్వనున్నారు. అయితే రైతు భరోసాను ఈ దసరా నుంచి ప్రారంభిస్తామని ప్రభుత్వం అయితే భావించడం జరుగుతూ ఉంది. రైతన్నలందరూ కూడా ఎవరు కూడా అధైర్యపడకుండా rythubharosa నిధులను జమ చేస్తామని ప్రభుత్వం చెప్పింది కాబట్టి ఎవరు కూడా అధైర్యపడకూడదు. ఇక thanks for watching. Please subscribe my channel. Thank you.